Hi friends, welcome back to my channel Satya Styles and Vlogs. ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే సండే స్పెషల్ వచ్చేసి ఫ్రాన్స్ బిర్యానీ అండి. ఈ ఫ్రాన్స్ బిర్యానీ చేయడం కూడా చాలా ఈజీ. అయితే దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. నేనైతే ముందుగా ఒక మట్టి పాత్ర అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అందరూ మట్టి పాత్రలో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయని అంటున్నారు కదా, అందుకోసమని నేను కూడా లాస్ట్ వీక్ అయితే ఇది తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇందులో ఆయిల్ పోసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో చూపిస్తున్నాను చూడండి, ఈ మసాలా దినుసులన్నీ తీసుకోవాలి. కాజు, రాయి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ అనాస, బిర్యానీ పత్తా అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇక్కడ చెప్పిన మసాలా దినుసులన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలి. ఈ చీలికలు ఇలా ఆయిల్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి ముందు. అయితే ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టమాటాలను అయితే కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ఫ్రాన్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఈ ఫ్రాన్స్ అయితే ఇందులో వేసిన తర్వాత వాటర్ అంతా కొంచెం బయటకు వస్తుందండి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు ముందు వేస్తాం కదా రొయ్యల్లో, అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకొని ఈ స్పైసెస్లో రొయ్యలు బాగా ఉడికేదాకా కొంచెం దాన్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. ఇందులో 2 గ్లాసుల బాస్మతి రైస్ వేసిన తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. నాకైతే 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే పడింది. ఇవన్నీ ఈ వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత అయితే పెట్టేయాలి. ఇది మూత పెట్టిన తర్వాత 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేను 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత దీన్ని అయితే కొత్తిమీర దీనిపై వేసి మళ్ళీ మూత పెట్టి ఇంకా 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. ఈ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత అయితే చూడండి బిర్యానీ ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.